హాయ్ అండి, నమస్తే. నేను కమల్ని. అయితే అయితే అడగడం జరుగుతుంది, అన్న ఇలా తెల్లగా అయిపోతున్నాయి అన్న మిరప మొక్కలు, దీనికి సొల్యూషన్ ఏంటన్నా అని అడుగుతున్నారు. ప్రాబ్లం రావడానికి ప్రధాన కారణం వర్షాలు ఎక్కువగా ఉన్నప్పుడు, తేమ అధికంగా ఉన్నప్పుడు, ఎక్కువగా మనకి ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు కూడా ఇలాంటి సమస్య అనేది ఏర్పడే అవకాశాలు ఉంటాయి. ఈ రైతుకి వేడి ఎక్కువగా ఉండి దాని మీద రిఫ్లెక్ట్ అయ్యి మొక్క మీద ఇంపాక్ట్ అనేది పడడం వల్ల ఈ రైతుకైతే ఈ విధంగా రావడం జరిగింది. ఈ సమస్యకి త్వరగా మొక్క నార్మల్ స్టేజ్కి రావాలంటే మనకి మార్కెట్లో మందుల షాపుల్లో మనకి గ్లూకోన్ డి అనేది తెల్లది గ్లూకోజ్ అనేది దొరుకుతుంది. ఇది ఒక లీటర్ నీటికి నాలుగు నుంచి ఐదు గ్రాముల వరకు కూడా తీసుకొని మొక్కల మీద స్ప్రే చేసుకుంటూ వెళ్ళినట్లయితే కనుక మూడు నుంచి నాలుగు రోజుల తర్వాత మళ్ళీ కూడా మనకి ఏదైనా ఫంగిసైడ్ అంటే సాఫ్ బయోవిటా లాంటిది కూడా మీరు, లేదంటే ఎండ్రకాలు బయోవిటా లాంటిది కూడా స్ప్రే చేస్తే ఇమీడియట్గా మొక్కలు రికవరీ నార్మల్ స్టేజ్కి వచ్చి మీకు మొక్క త్వరగా గ్రో అవడానికి అయితే కనుక ఛాన్సెస్ ఉంటుంది. సో ఇలానే వదిలేస్తే కనుక త్వరగా రికవరీ అయ్యే పరిస్థితులు అయితే కనుక ఖచ్చితంగా ఉండవు. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి.